సార్ నమస్తే గ్రామకే అటాచ్ అయితే ఎదురు కణస్థాయి గ్రామ ఈ గ్రామకే అటాచ్ ఇప్పతారు కుంటే జాగ్రీ జగ ఇప్పంటే జగ జాగ మాత్ర సూపర్ జగ నోడి ఇదే ప్లాట్గాైతే ఇప్పంటే నేషనల్ హైవే జగ మాత్ర కిలోమీటర్ జగ న్యాషనల్ నేషనల్ హైవే జాగ్రహ హైవేందా ఎర్డ్ కిలోమీటర్ బెంగళూరింద ఎప్ప కిలోమీటర్ ఆగత జగ్ కనక్పూర్ద ఇప్ప కిలోమీటర్ జగకి జగ మాత్ర సూపర్ జగ दे प्लाटक